ఈ ఫ్యామిలీ నుంచి మనకు సమాజంలో ఏ విధంగా మెలగాలి, మన కెరీర్లో ఎలాంటి అవరోధాల్ని ఎలా ఫేస్ చేస్తూ మనం ముందుకు పోవాలనేటువంటిది ఫ్యామిలీలో ఖచ్చితంగా ఆర్థికపరమైనటువంటి ఆదాయానికి సంబంధించినటువంటి వనరులకు సంబంధించినటువంటి అన్నీ కూడా మనకు కుటుంబం నుంచి ఎంతో నేర్చుకునేటువంటి అంశాలు ఉంటాయి. కాబట్టి దాన్ని తరచి చూడాలి. నా ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ ఏంటి, నా ఫ్యామిలీ కంఫర్ట్ జోన్లో ఉందా, నేను ఎంచుకున్న రంగానికి సపోర్ట్ చేసే విధంగా ఉందా, ఇవన్నీ కూడా ఆలోచించుకొని వాళ్ళ సపోర్ట్ తోటి మనం ముందుకు పోయేటువంటి అవకాశాల్ని మెరుగుపరుచుకోవాలి. ఏదో మామూలుగా కాలక్షేపంతో నేను ఏదో రంగాన్ని ఎంచుకున్నాను, ఆ విధంగా నేను ముందడుగేస్తాను అనుకుంటే ఎక్కడో ఒత్తిడి అనేటువంటిది మన మైండ్లోకి ఎంటర్ అవుతుంది. ఒత్తిడి ఎంటర్ అయినప్పుడు ఏమైతుందంటే లక్ష్యం వైపు గురి ఉండదు, ఏమైనా మిస్ఫైర్ అవుతుంది. ఆ మిస్ఫైర్ అయినప్పుడు మనల్లో ఒక నిరాశ నిస్పృహలు ఆవహిస్తాయి. నిరాశ నిస్పృహలు కనుక ఆవహించి మన బాడీలోకి ఎంటర్ అయినాయంటే మనలో ఉన్న ఎనర్జీ లెవెల్స్ అన్నీ కూడా డౌన్ ఫాల్ అవుతాయి. ఎనర్జీ లెవెల్స్ డౌన్ ఫాల్ అయ్యాయంటే మన కెరీర్ వైపు ఏదో అవరోధాలు వచ్చినట్టే. ఇవన్నీ కూడా లేకుండా మనం పరిపూర్ణమైనటువంటి ఒక జీవితాన్ని ప్లానింగ్ చేసుకోవాలి. పర్ఫెక్ట్ లైఫ్. పర్ఫెక్ట్ లైఫ్ ఏంటంటే మనం భూమి మీదకి వచ్చాం, ఒక రంగాన్ని ఎంచుకున్నాం, ఆ రంగంలో స్థిరపడడానికి మనం ముందడుగులు వేస్తూ ఏ రంగం అయితే మనం ఎంచుకున్నామో ఆ రంగంలో ఎక్కడ కూడా మనం నేర్చుకునే విధంగా ఆ రంగంలో ఆ నాలెడ్జ్ గెయిన్ చేయడంలో ఎక్కడా వెనకబడకూడదు. ఎందుకంటే పరిపూర్ణమైన జీవితం ఎక్కడో ఒకడ పంచర్ అయింది అనుకోండి, మనం అంతా చాలా ఇన్సల్ట్గా ఫీల్ అవుతాం. కాబట్టి పరిపూర్ణమైన పర్ఫెక్ట్ లైఫ్ అనేటువంటిది పర్ఫెక్ట్ కెరీర్ని ఎంచుకొని పర్ఫెక్ట్ స్టేజీలో ఎంచుకొని ఖచ్చితంగా మనం ఎంచుకున్న రంగంలో స్థిరపడే విధంగా, అది ఏ రంగమైన ఫలానా అనేటువంటిది అవసరం లేదు, మనం దాన్ని ప్రేమించగలగాలి, అదే లోకంగా ఉండాలి, అదే పనిగా మనం ఒక వ్యసనంగా దాన్ని భావించాలి, పూర్తి స్థాయిలో మన మనసు దాని మీద లగ్నం చేయాలి. అలా చేస్తూ మీరు ఏ రంగాన్ని ఎంచుకున్నా కూడా ఆ రంగంలో దానికి సంబంధించినటువంటి అన్నీ కూడా మనం పర్ఫెక్ట్గా సమకూర్చుకోవాలి. ఓ మెటీరియల్ కావచ్చు, ఓ బిజినెస్ సంబంధించింది అయితే అది నాలెడ్జ్ కావచ్చు, ఇంకా కాంపిటేటివ్ సంబంధించి అయితే దాని మెటీరియల్ కావచ్చు, దానికి సంబంధించిన కోచింగ్ కావచ్చు, అన్నీ కూడా సమకూర్చుకొని మన ఒక అస్త్రాలు, అన్ని అస్త్రాలని సమకూర్చుకొని మనం కరెక్ట్గా కరెక్ట్ టైంలో మనం విల్లెక్కు పెట్టి సంధించినట్టుగా మన గురి పెట్టి దాన్ని సంధిస్తే ఖచ్చితంగా మన లక్ష్యం వైపు ఖచ్చితంగా టార్గెట్ హిట్ చేస్తాం.